నన్ను ఈ స్థలంలో నిలబెట్టిన దేవాది దేవునికి నేను వందనస్తులను. మన మధ్యలో ఉన్నటువంటి సేవకుల అమ్మగారికి, సేవకులు ఏలిలక్ష్మి అయ్య గారికి, సంఘ పెద్ద గారికి, గుడి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో శుభములు, వందనాలు. వందనాలండి. Praise Lord brothers. బాగున్నారా అందరూ? అందరూ బాగున్నారా? మంచిది. నేరుగా వాక్యంలోకి వెళ్తున్నాం. చాలా సమయం మిగిలి ఉన్నది. సరైన సమయానికి వచ్చారు. దేవుడు మీకు అందరికీ మంచి మారు మనసు ఇచ్చినందుకు ఒకసారి మీకు మీరు చప్పట్లు కొట్టుకోండి. దేవునికి స్తోత్రం. ఇలాగే మీరు వేగిర పడి దేవుని సన్నిధి, దేవుని కార్యాలు, దేవుని దీవెనలన్నీ పొందుకోవాలని నా ఆశ, నా ఆకాంక్ష. నేరుగా వాక్యంలోనికి వెళ్తున్నాం. చదవబడినటువంటి దావీదు కీర్తనలో 39వ దావీదు కీర్తనలో మూడవ మాట చాలా విలువైనది.
నా గుండె నాలో మండుచుండెను.
ఈ మధ్యకాలంలో ప్రభు నాతో మాట్లాడుతున్నప్పుడు, వాక్యమును ధ్యానిస్తున్నప్పుడు దేవుడు ఒక ఘనమైన మాట, ఈ మాట నన్ను తాకింది. నిజమే ఓ దైవజనుడా, నీ గుండె మండలేదా? నీలో మంట పుట్టలేదా? నీలో రోషము లేదా అని ప్రభు నన్ను కొన్ని ప్రశ్నలు వేసినప్పుడు, లేదు ప్రభువా, నా గుండెను నేను మండించుకుంటాను, నీ మంట నాలోనికి పంపించు, నీ పౌరుషాన్ని నాకు అనుగ్రహించు, నీ రోషాన్ని నాకు ఇవ్వు, నేను నీ కొరకు బ్రతుకుతాను, నీ కొరకు ఉపయోగపడతాను, నీ పనిలో పరుగులు తీస్తాను అని దేవుని దగ్గర ఒక తీర్మానం తీసుకున్నాను. దేవుని స్తోత్ర, హల్లెలూయా. ప్రియులారా, ఇక్కడ చాలా చక్కని మాట, నా గుండె నాలో మండుచుండెను, నేను ధ్యానించుచుండగా మంట పుట్టెను, అప్పుడు
నేను ధ్యానించుండగా మంట పుట్టెను. అప్పుడు ఈ మాట నోరారా పలికితిని.
ఈ మాట నోరారా పలికితిని. ఏ మాట?
యెహోవా,
ఏ మాట చెప్పండి, చెప్పండి. ఇవన్నీ ఏ మాటలు చెప్పండి?
దేవుని మాట.
ఏ మాటలు? మీరు ఏ మాటలు పలుకుతున్నారు? దేవుడు ఏ మాటలు పలకమన్నాడు? దేవుని మాటలు పలకమన్నాడు. మనం ఏ మాటలు పలుకుతున్నాం? లోకానుసారమైనవా? వ్యర్థమైనవా? దేవునికి ఇష్టం కానివా? దేవునికి అయిష్టమైనవా? దేవునివి కాని మాటలు మాట్లాడుతున్నామేమో. ఓ దైవజనుడా, నువ్వెక్కడ కూడా ఎక్కడ మాట్లాడినా కూడా నీ మాటలు కాదు నువ్వు మాట్లాడాల్సింది, నా మాటలు. ఈ మాట ఇస్తున్నాను నీ నోటికి. దేవునికి స్తోత్ర. ఈ గ్రంథం ఇస్తున్నాను నీ చేతికి. దేవునికి స్తోత్ర. పట్టుకోండి అందరూ మీ పరిశుద్ధ గ్రంథాలు. వాక్యమును యాకోబుకు తెలియజేసిన ఏ జనముకిలాగునా చేసి లేదని. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. దేవుని మాట మనతో మాట్లాడును గాక. దేవుని మాట దైవజనుడితో మాట్లాడితే మనం దీవించబడతాం. దేవుని మాట మన యొక్క దేవుడు మనతో మాట్లాడితే మన జీవితాల్లో ఒక నూతనమైన ఆశీర్వాదం ప్రారంభింపబడుతుంది. ఒక అద్భుతమైన కార్యం మన జీవితంలో జరుగుతుంది. మనం జాగ్రత్తగా వినాలి. దేవుడు మాట్లాడినప్పుడు మనం మానవుడు ఏం చేయాలా చెప్పండి? దేవుడు మాట్లాడేటప్పుడు మనుషులు ఏం చేయాలా? వినాలి అన్నారు కొందరు, ఆలకించాలి అన్నారు కొందరు, ఆలకించేయాలి అన్నారు కొందరు. కనుక జాగ్రత్తగా వినండి. ఈరోజు పరిశుద్ధమైన దినము, పవిత్రమైన దినము. మనము పరిశుద్ధంగా ఉండాలి, మనము పవిత్రంగా ఉండాలి. ఆ పరిశుద్ధుడైన దేవుడు ఇచ్చినటువంటి శరీరమును రక్తమును తీసుకునేటకు సిద్ధపడి ఉండాలి మనం. అయితే ఈరోజు ఏ మాట అని చూసినట్లయితే, దేవుడు నాకు ఒక వ్యక్తి గురించి ఆయన జీవితాలలో దేవుడు ఆయనకి ఇచ్చినటువంటి దైవ చిత్తానుసారమైనటువంటి దేవుడైనటువంటి దేవుని యొక్క బిడ్డ ఎలా జీవించాలో ఆ వ్యక్తిని చూసి నాకు నేర్పించాడు. బైబిల్ గ్రంథంలో చాలా మంది వ్యక్తులు ఉన్నారు, భక్తులు ఉన్నారు, వక్తలు ఉన్నారు, అద్భుతాలు ఉన్నాయి, ఆశ్చర్య కార్యాలు ఉన్నాయి, కట్టడలు ఉన్నాయి, విధులు ఉన్నాయి, ఆత్మ ఫలాలు ఉన్నాయి, ఆత్మ వరాలు ఉన్నాయి, ఆజ్ఞలు ఉన్నాయి. కానీ అవన్నీ చెప్పుకుంటే ఈ 3 గంటల సమయం కాదు, 6 గంటల సమయం అయినా సాలదు. కానీ దేవాది దేవుడు 45 నిమిషాల సమయంలో మాట్లాడమన్నాడు నన్ను. దేవుని స్తోత్రం చెప్పండి. 45 నిమిషాలు మించకుండా మాట్లాడమన్నాడు. దేవుడు నాకు ఇచ్చాడు అంతే. అది నేను ఎవరినైనా నిందించడానికి వీల్లేదు, ఎవరి గురించి నేను మాట్లాడడానికి వీల్లేదు. దేవుడు నాకు ఇచ్చిన కృపావరాన్ని నేను ఉపయోగించుకుంటున్నాను అంతే. దేవునికి స్తోత్రం. మించి మాట్లాడలే ప్రభువా, నువ్వు ఇచ్చిన సమయంలోనే నీ వాక్యాన్ని, జీవ ఆహారాన్ని అర్థమయ్యే రీతిలో కడుపు నిండా బోధిస్తానయ్యా నీ బిడ్డలకు. దేవునికి స్తోత్ర. కనుక దేవుని బిడ్డలారా జాగ్రత్తగా వినండి. నెహెమ్యా అనే ఒక వ్యక్తి ఉన్నాడు బైబిల్ గ్రంథంలో. ఆయన పేరులో ఒక గ్రంథమే ఉంది. ఏం పేరండి? వినాలి. నేను మీరు అట్నుంచి సప్లై ఇస్తుంటే ఇటు నుంచి రిప్లై వస్తుంటారు మీకు. దేవుని స్తోత్రం చెప్పండి, చెప్పాలి గట్టిగా, చప్పట్లు కొడుతూ చెప్పండి.
ఎవరో ఒకరు చదివేవాళ్ళు బైబిల్ మాత్రమే తెలిసి అమ్మగారు చదువుతారు, ఇంకెవరు చదవకండి. తల్లిగారు చదువుతారు, మిగతా వాళ్ళందరూ బైబిల్ మూసి నా వైపు చూడండి. గురుముఖస్య విద్య లభ్యతే, అన్యముఖస్య నాశనం వినాశనం. మీ ఇష్టం. మరి గురుముఖం వైపు చూస్తారో, సేవకుల వైపు చూస్తారో, దేవుని వైపు చూస్తారో మీరే నిర్ణయించుకోండి. దేవునికి స్తోత్రం. దేవాది దేవుడు ఈ రోజు ఒక వ్యక్తిని మన కళ్ళ ముందు పెడుతున్నాడు. ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని కూడా మనతో మాట్లాడాలని ఇష్టపడుతున్నాడు. నువ్వు వింటే దీవించబడతావు. వింటే నీవు కూడా నీలో అటువంటి వ్యక్తిత్వం లేకపోతే, అటువంటి జీవన శైలి లేకపోతే ఖచ్చితంగా నువ్వు కూడా నేర్చుకోవడానికి, వినడానికి, నీ బ్రతుకులో అన్వయించుకోవడానికి ఉపయోగకరంగా ఉంటాయి. నెహెమ్యా అనే ఒక వ్యక్తిని మనకు పరిచయం చేస్తున్నాడు. ఈయన ఆడ మనిషి కాదు, మగవాడు, పురుషుడు, ప్రవక్త, దేవుని చేత ఏర్పాటు చేయబడిన ఒక వ్యక్తి. దేవునికి స్తోత్రం. ఆయన విలువ పెట్టి కొనబడినటువంటి ఒక వ్యక్తి. ఈయన జీవన శైలి చూస్తే నెహెమ్యా గ్రంథం 1వ అధ్యాయం, అమ్మగారు చదువుతారు, మిగతా వాళ్ళందరూ రాసుకునే వాళ్ళు రాసుకోండి, కానీ వెంటనే నా వైపు చూడండి. 1వ అధ్యాయము 11వ వచనములో చాలా విలువైన మాట లోపల రాశాడు. ఆయనలో మొట్టమొదటి వ్యక్తిత్వం ఏంటో చూద్దాం.
యెహోవా చెవియొగ్గి నీ దాసుడనైన
యెహోవా సెవియొగ్గి నీ దాసుడునైనా నా మొర్రను నీ నామములో భయభక్తులతో ఘనపరచుటయందు ఆనందించు నీ దాసుల యొక్క మొర్రను ఆలకించి ఈ దినమందు నీ దాసుని యొక్క ఆలోచన సఫలపరిచి ఈ మనుషుడు
నా మొర్రను నీ నామమును భయభక్తులతో ఘనపరచుటయందు ఆనందించు నీ దాసుల మొర్రను ఆలకించి ఈ దినమందు నీ దాసుని ఆలోచన సఫలపరిచి ఈ మనుషుడు నాయందు దయచూపునట్లు అనుగ్రహించమని నిన్ను బతిమాలుకొనుచున్నాను
నాయందు దయ చూపునట్లు అనుగ్రహించమని నిన్ను బతిమాలుకొనుచున్నాను అని ప్రార్థించి తిని.
అని ప్రార్థించితిని.
దేవుని స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. చాలా విలువగా చాలా విషయాలు చెప్పేసాడండి ఒకటే వచనం. ఇంటికి వెళ్ళి మళ్ళా చదవండి. నెహెమ్యా గ్రంథం 1వ అధ్యాయము 11వ వచనం మనం చదివించాం. మొట్టమొదటి వ్యక్తిత్వం ఏంటంటే ఆయనలో వినయ భయభక్తులతో కూడినటువంటి ప్రార్థనా జీవితము. ఎలా ప్రార్థించాడంటే లాస్ట్ లో ఎలా ప్రార్థించింది అంటున్నాడు కదా. మనం ఎలా ప్రార్థిస్తున్నాం? ప్రార్థనకి ఎలా వస్తున్నాం? ప్రార్థన చేయడానికి ఎటువంటి సిద్ధపాటు మనలో ఉంది? అసలు మన ప్రార్థన దేవుని యొద్దకు వెళ్తుందా లేదా? కొంతమంది ప్రార్థన చేస్తున్నారు కానీ ఆ ప్రార్థన మరలా మన ఎదలోకి వచ్చేస్తున్నారు. ఎందుకంట మన ప్రార్థనలో దేవునికి ఇష్టము లేనందువలన, మన ప్రార్థనలు దేవుని సన్నిధికి వెళ్ళలేనందువలన, ఈయనకున్న బాధ ఏంటంటే, ఈ నెహెమ్యా అనే వ్యక్తికి ఉన్న బాధ ఏంటంటే, ఈ నెహెమ్యా అనే వ్యక్తి ఇన్ని విషయాలు దేవుడితో చెప్పడానికి గల కారణం ఏంటంటే, ఈయనకు ఒక బాధ్యత ఉంది. దేవుని స్తోత్రం చెప్పండి. ఏముంది చెప్పండి, చెప్పండి, ఏముంది చెప్పాలి బ్రదర్స్? ఏముంది? రెస్పాన్సిబిలిటీ ఉంది, బాధ్యత ఉంది. ఈరోజు నీకుందా? ఏ బాధ్యత ఉంది? కుటుంబ బాధ్యత ఒకటేనే పెద్ద బాధ్యత అనుకుంటున్నావా? ఉద్యోగ బాధ్యతే పెద్ద బాధ్యత అనుకుంటున్నావా? వ్యాపార బాధ్యత అది పెద్ద బాధ్యత అనుకుంటున్నావా? లేకపోతే వ్యవసాయం బాధ్యత అది పెద్ద బాధ్యత అనుకుంటున్నావా? పాడిని నడిపించడమే పెద్ద బాధ్యత అనుకుంటున్నావా? కాదు, కాదు, కాదు. దేవుని పట్ల నీకున్న బాధ్యత ఏంటి అని దేవుడు అడిగితే ఏం చెప్తావు సమాధానం? సేవ అనేది ఒకరిది కాదు అని ఆన్లైన్ ప్రేయర్లో దేవుడు మాట్లాడాడు. సేవ అనేది ఎవరిదంట? చెప్పండి, చెప్పండి. అందరూ చేయవలసినది. అందులో చాలా ఏమున్నాయి? అర్హతలు ఉన్నాయి. నీ అర్హత ఏంటో తెలుసుకుని నువ్వు చేయడమే. దేవునికి స్తోత్రం. ఈరోజు మెస్ కమిటీ వాళ్ళు ఉదయాన్నే వచ్చి భోజనం తయారు చేశారు మనందరికీ. ఎంతమంది సహకరించారు ఒకసారి మీ కుడి చేతులు చెప్పండి. భోజనం వండడానికి సహకరించిన వారు, తెల్లవారుజామున వచ్చిన వారు, కూర కోసిన వారు, వండిన వారు, ఎంతమంది సహకరించారు? సహకరించిన వాళ్ళు అండి ఒకసారి చెయ్యొద్దంటారా? 1, 2, 3, 4, ఇంకెవరు? అమ్మగారు, 5గురు. ఒకసారి వాళ్ళ కోసం ఒక మాట ఏసైతే చెప్పండి, ప్రభువా వారిని దీవించండి. అందరూ అనంటారా? దేవుడు ఖచ్చితంగా వారిని దేవుడు దీవిస్తాడు. సేవలో ఒక భాగం అది. రెండో భాగం, ఎంతమంది పాటలు పాడారు ఇక్కడ నిలబడి? ఒకసారి మీరు చేతులు ఎత్తండి. ఇక్కడ నిలబడి పాటలు పాడిన వారు రెండు ఎత్తలేదేంటి? ఎత్తి వచ్చంటారా? వీళ్ళ కోసం కూడా మీరు అనండి, వెనకాల కూర్చున్న వాళ్ళు, పాడలేని వారు, దేవా వారిని దీవించండాను, వారి స్వరాలను ముట్టండాను. మంచిది. అట్టి దీవెన, అట్టి ఆశీర్వాదం దేవుడు వారికి ఇచ్చేస్తాడు. తర్వాత ఎవరు వాక్యం చదివారు? అనండి ఒకసారి, యేసయ్యా మా సంఘ పెద్ద గారిని దీవించండి. దేవుడు దీవిస్తాడు ఖచ్చితంగా. ప్రార్థన చేశారు అమ్మగారిని కూడా. చెప్పండి, యేసయ్యా అమ్మగారికి ఆరోగ్యము దయచేయండి. ఇప్పుడు వాక్యములు బోధిస్తున్నా. అంటే సేవలో ఇన్ని రకాలు ఉంటాయి. ప్రభువా నీ సేవకుడితో మీరు మాట్లాడండి అని చెప్పండి అనమాట. చెప్పండి, చెప్పంటారా? నీ సేవకుడితో మీరే మాట్లాడండి. సేవకుడు మాట్లాడితే మాకు ఉపయోగం కాదు, నీవు మా సేవకుని ద్వారా మాట్లాడితే మాకు దీవెన, మాకు ఆశీర్వాదం, మా బ్రతుకులు మారుతాయి ప్రభువా. దేవునికి స్తోత్ర, దేవునికి స్తోత్ర. ప్రియులారా వినండి, మొట్టమొదటి బాధ్యత నెహెమ్యాకి దేని పట్ల అంటే ప్రార్థన పట్ల. చెప్పండి, చెప్పండి, ఏ బాధ్యత అంట? దేవుడు ఏర్పాటు చేసుకున్న వ్యక్తికి దేవునికే వాని బాధలన్నీ చెప్పడంలో ఎంత ధన్యత అండి. దేంట్లో ఉందంట ఆయన బాధ్యత, భారమును?
ప్రార్థన పట్ల. దేవునికి స్తోత్రం చెప్పాను. ఇలాగూ ప్రార్థించి తిని అని ముగించాడు ఆ వచనం. మరి నువ్వు ఎలా ప్రార్థన చేస్తున్నావో, ఒకవేళ నీకు ప్రార్థన రాకపోతే ఇంటికి వెళ్ళి ఆ వచనం మరలా చదువు, లేకపోతే చదివించుకో, అందులో ఉన్న విషయాన్ని పట్టుకో, అలా ప్రార్థన చేయడం మొదలుపెట్టు. దేవునికి స్తోత్రం. అప్పుడు నీకు అర్థమవుతుంది దేవుని పట్ల ఒక భక్తుని యొక్క ప్రార్థన జీవితం ఎలాగుందో నీకు అర్థమవుతుంది. నీవు కూడా ప్రార్థన చేస్తావు సమయం వచ్చినప్పుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, రెండవ మాటను మనం చూసుకుందాము. అదే నెహెమ్యా గ్రంథంలో అమ్మగారు చదువుతారు, 2వ అధ్యాయము 5వ వచనం. రెండవ భారం ఏంటో చూద్దాం.
రాజుతో ఈ సముఖమందు నేను దయ పొందిన యెడల
ఈ సముఖమందు నేను దయ పొందిన ఎడల
నా పితరుల సమాధులుండు
నా పితరుల సమాధులుండు పట్టణమును తిరిగి కట్టినట్లుగా నన్ను యూదయ దేశమునకు పంపుడని వేడుకొనుచున్నానని.
పట్టణమును తిరిగి కట్టినట్లుగా నన్ను యూదాదేశమునకు పంపుడని వేడుకొనుచున్నానని నేను మనవి చేసి
దేవునికి స్తోత్రం. రెండవది, మొట్టమొదటిగా ఆయనకున్న భారం ఏంటంటే ప్రార్థించుట. రెండవ భారం ఏంటంటే దేవునిని వేడుకొనుట. అని అందరూ కూడా చెప్పండి చెప్పండి, ఏం చేయుట? వేడుకొనుట. ఏం చేయడానికి? కట్టుటకు. అనండి అనండి అనండి. కట్టడానికి దేవుణ్ణి వేడుకుంటున్నాడు. ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఒక కుటుంబాన్ని కట్టాలంటే ఫస్ట్ నువ్వేం చేయాలా చెప్పండి? దేవుణ్ణి వేడుకోవాలా, మనుషులు కాదు. ఎవరిని వేడుకోవాలా? మధ్యవర్తిని కానీ వేడుకున్నావు అంటే మోసం జరిగిపోతుంది. బ్రోకర్ని కానీ వేడుకున్నావంటే మోసం జరిగిపోతే. అంతేకా ఈ మధ్య కాలంలో చాలా మంది యవనస్తులకి ఏ అవకాశం లేకుండా వారికి వారే ఏం చేస్తారు? డైరెక్ట్ అటాక్. ఏంటి? డైరెక్ట్గా వారి సీన్లో దిగిపోతున్నారు. ఏమంటే, నాకు నచ్చిన అమ్మాయిని నేను ప్రేమించుకున్నానండి, నాకు నచ్చిన అబ్బాయిని నేను ప్రేమించేసుకున్నానండి, డాడీ ఇంకా మీకు ఆ తిప్పలు అవసరం లేదు, అమ్మ నీకు ఇంకా బాధలు అవసరం లేదు, నీ కోడలు మంచిది, ముందుగానే పొగిడి చేస్తాడు అమ్మని. దేవుని స్తోత్రం. కోడలు ఇంటికి వచ్చి వండిన తర్వాత తెలుస్తుంది, హల్లెలూయా, ఎంత మంచిదో. కోడలు తెల్లవారుజామున లెగిస్తే తెలుస్తుంది ఇంటికి వచ్చిన తర్వాత ఎంత మంచిదో, సోమరిపోతో లేకపోతే జ్ఞానవంతురాలో. దేవునికి స్తోత్రం. కనుక దేవుని బిడ్డలారా, కట్టడం కొరకు, కట్టడ కట్టుట కొరకు దేవునిని వేడుకుంటున్నటువంటి నెహెమ్యా యొక్క భారము బాధ్యత. ఈరోజు నీకు ఏ బాధ్యత ఉంది? ఎన్ని కుటుంబాలు కట్టావు నువ్వు? కట్టకపోతే కట్టకపోయావు. ఎన్ని కుటుంబాలు కూడా మీకు అంటే చెప్తారేమో లిస్టు. దేవునికి స్తోత్రం.
ఎన్ని కుటుంబాలు కట్టావు అంటే సమాధానం లేదు మన దగ్గర. ఎన్ని కుటుంబాలు నాశనం చేస్తావంటే అయిపోయారండి నా ద్వారా ఇన్ని కుటుంబాలు పాడైపోయాయండి ధైర్యంగా చెప్తుంది ఒక ఆవిడ. అమ్మా అయితే నీ కొరకు ఎదురు చూస్తుంది, అక్కడ అగ్ని ఆరదంట, పురుగు సావదంట, నిత్యము వేదనా స్థలం అంటది. నీ కొరకు ఎదురు చూస్తుంది. ఇక్కడైనా పర్లేదు, ఇప్పుడైనా పర్లేదు, మారు మనసు పొందు. ఆ నాలుగు వీపు మీద అడేసుకుని తిరగడం మానే, కుటుంబాలను నాశనం చేయడం మానే. దేవుడు నెహెమ్యా అనే ఒక వ్యక్తికి ఒక కుటుంబ వ్యవస్థను కానీ, లేకపోతే సమాధులను కానీ, లేకపోతే ఒక కట్టడను కానీ కట్టాలి అనే ఒక బాధ్యత భారము దేవుడు ఇచ్చినప్పుడు ఆయన మొట్టమొదటిగా అడిగింది ఎవరిని అంట? దేవుడిని వేడుకుంటున్నాడంట. దేవునికి స్తోత్ర. ఎవరిని వేడుకుంటున్నాడండి? దేవుడిని వేడుకుంటున్నాడు. కానీ ఈరోజు నువ్వు ఎవరిని వేడుకుంటున్నావు? ఏదైనా అవసరం వస్తే ఎవరిని వేడుకుంటున్నావు? నీకు ఏదైనా సమస్య వస్తే ఎవరిని వేడుకుంటున్నావు? దేవుడిని వేడుకోవడం మానేసి మనుషులను ఆశ్రయిస్తున్నావు, మనుషులను వెంబడిస్తున్నావు, మనుషుల మీద ఆధారపడుతున్నావు. అందుకే ఫెయిల్ అయిపోతున్నావు. దేవునికి స్తోత్రం. నేనేమో దేవుని మీద ఆధారపడవలసిన దైవజనుడు కొడుకునైనా నేను, దేవుని మీద ఆధారపడవలసిన నేను మాస్టర్ మీద ఆధారపడ్డాను. ఎందుకు ఆధారపడ్డానంటే నాకు మాట ఇచ్చాడు ఆయన, నిన్ను నేను పాస్ చేస్తాను విజయప్రసాద్. ఏమన్నాడు? నువ్వు స్కూల్కి రాకపోయినా పర్లేదు, అటెండెన్స్ లేకపోయినా పర్లేదు, నేను అటెండెన్స్ చేసేస్తాను. నువ్వు పబ్లిక్ ఎగ్జామ్ దగ్గర ఆ రోజు వస్తే చాలు, బ్లాంక్ పెన్ను హాల్ టికెట్ కట్టుకుని వస్తే చాలు, నేను పాస్ చేసేస్తాను అనేవాడు. 4 సార్లు వెళ్ళా, 4 సార్లు ఫెయిల్ చేసేసాడు. ఇంకెలా లాభం లేదని నేను వేడుకోవాల్సింది ఎవరిని తెలుసుకున్నానంటే దేవుడిని తెలుసుకున్నాను. 5వ పాస్ అయ్యాను. ఈరోజు ఎక్కడెక్కడికో దేవుడు ఏం చేస్తున్నాడో అందనంత స్థితిలో వాడుకుంటున్నాడు. దేవుని స్తోత్రం. నా యొక్క ఆలోచన నాకు అంతు చిక్కని రీతిలో దేవుడు నన్ను వాడుకోవడం మొదలు పెడుతున్నాడు. నా ఆధారము నేను వేడుకోవాల్సింది దేవుణ్ణి. My dear brothers, did you think once again? మీరు ఆధారపడవలసింది దేవుని మీద, భార్య మీద కాదు. భార్య జీవితాంతరం ఉండదు. దేవునికి స్తోత్రం చెప్పు. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవునికే మహిమ కలుగునుగాక. రెండు చేతులు ఉన్న వాళ్ళు ఎత్తండారా?
ఎత్తారా, తెత్తేనే చెప్పారా? మంచోళ్ళారా మీరందరూ. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఇంకేంటి మాట్లాడకండి, లాస్ట్లో చూసుకుందాం. ఇప్పుడేం మాట్లాడకండి, ఓకే? జాగ్రత్తగా వినండి. హెబ్రీ స్త్రీ లాంటి చురుకుతనం కలిగిన స్త్రీలు ఉంటారు. ఇసుక దగ్గడి పేడ దగ్గడి అనే భక్తులు కూడా ఉంటారు. ఇవన్నీ మనం అర్థం చేసుకోవాలి. మరి మాట్లాడకూడదు, ప్రేమలతో మాట్లాడుకో. దేవునికి స్తోత్ర, హల్లెలూయా.